Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. పోలీస్ కస్టడీకి Vallabhaneni Vamshi విషయం ఏంటి అంటే, ఏదైతే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారో Vallabhaneni Vamshi పోలీస్ కస్టడీ కావాలి అని చెప్పేసి, అది కూడా పది రోజులు కావాలి అని చెప్పేసి పిటిషన్ వేశారు. దానికి సంబంధించిన వాదనలు ఈరోజు పూర్తయినాయి. ఎట్టకేలకు పోలీసులు కోరుకున్నట్లుగా కోర్టు అయితే అనుమతినిచ్చింది. అయితే వీళ్ళు కోరినట్లుగా పది రోజులు మాత్రం ఇవ్వలేదండి, మూడు రోజులు మాత్రం ఇచ్చారు. రేపటి నుంచి మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీలో Vallabhaneni Vamshi ఉండబోతున్నారు. అయితే కొన్ని కండిషన్స్. ఆ కండిషన్స్ ఏంటి అంటే, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలీసులు విచారించుకోవచ్చు. అది కూడా న్యాయవాదుల సమక్షంలోనే ఆ యొక్క విచారణ అనేది జరపాలి. అట్ the same time ఒక రెండు నుంచి మూడు సార్లు వరకు న్యాయవాదులు వల్లభనేని వంశీని కలిసి మాట్లాడుకోవచ్చు. అంటే ఏం అడిగితే ఏం చెప్పాలి, అసలు ఇది చెప్పాలా చెప్పకూడదా, ఇట్లాంటివి అనమాట. ఇక న్యాయవాదులు అంటే ఏం చెప్తారు, ఎలా తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పడానికే కదా వాళ్ళని పెట్టుకునేది. పైగా అక్కడ ఉన్నది ఎవరు, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. అదేవిధంగా ఆయన టీం మెంబర్స్, ఆ టీం మెంబర్స్లో చిరంజీవి అనే వ్యక్తి కూడా ఉన్నాడు చూసారా. ఏది గతంలో టంగ్ స్లిప్ అయ్యారు, ఏంటది, అదే పోలీస్ కస్టడీకి అడిగితే రఘురామకృష్ణరాజు గారిని చేసినట్టుగా కస్టోడియల్ టార్చర్ చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేశారని ఒప్పుకున్నట్లేగా. సో అలా ఉంటుంది పొన్నవోలు సుధాకర్ అండ్ టీం. ఎందుకంటే వాళ్ళతో పెట్టుకుంటే ఆషామాషిగా ఉండదండి. సో మొత్తానికి ఆ భయంతోనే కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని న్యాయవాదుల సమక్షంలోనే ఈ విచారణ జరగాలి అని చెప్పేసి కోరుకున్నారు. ఓకే ఫైన్, బాగానే ఉంది. ఇప్పుడు మూడు రోజుల్లో విచారణ పోలీస్ కస్టడీలో జరగబోతుంది. అయితే వీటితో పాటుగా ఆయన హెల్త్ కండిషన్కి సంబంధించి నడుము నొప్పి ఉంది, సో ఆ బెడ్ కావాలి అని చెప్పేసి అన్నారు చూసారా, దాన్ని పరిగణనలోకి తీసుకొని బెడ్ అయితే ప్రొవైడ్ చేయొచ్చు అని ఇచ్చారు. ఇంకొకటి ఉందండి చాలా కీలకమైనది, ఏదైతే బెయిల్. ఈ బెయిల్కి సంబంధించి మరి పోలీసుల్ని కౌంటర్ దాఖలు చేయమని కోర్టు చెప్పింది మొన్న. సో మంగళవారం దాఖలు చేయండి అని చెప్పేసి అన్నారు. సో మంగళవారం దాఖలు చేసే పరిస్థితి ఉందా అంటే దాదాపుగా లేదు. ఎందుకని, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు కనుక కౌంటర్ దాఖలు చేస్తే ఏమైనా కొంచెం అటు ఇటు బెయిల్ వస్తే సో ఇక్కడ పోలీస్ కస్టడీలో ఉన్నాడు. సో అటువంటి తరుణంలో నాకు తెలిసి ఇంకో రెండు రోజులు అంటే పోలీస్ కస్టడీలో విచారణ పూర్తయ్యేంత వరకు కూడా వీళ్ళు కౌంటర్ దాఖలు చేయరు. సో దాని తర్వాత పరిస్థితి ఏంటి అనేది అప్పుడు చూసుకుంటారు, ఆ తర్వాత కౌంటర్ దాఖలు చేస్తారేమో బహుశా. ఈ విషయం అలా ఉంచితే ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఏం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం. అసలు ఏ ఏ ప్రశ్నలు తలెత్తుతాయి, అసలు సత్యవర్ధన్ అనే యువకుడిని ఎక్కడ నుంచి ఎవరి ద్వారా ఎవరు చెబితే ఎవరు ఫోన్ చేశారు ఏంటి, ఇట్లాంటి ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు తలెత్తుతాయి. అలాగే సత్యవర్ధన్ సోదరుడైనటువంటి కిరణ్, ఆయన తన తల్లిని తీసుకొని వెళ్ళి తర్వాత కంప్లైంట్ ఇస్తే కదా ఈ యొక్క వ్యవహారం అంతా కూడా బయటపడింది. పైగా ఆ ట్రిపుల్ త్రీ అనే కారు అక్కడ టోల్ గేట్ దగ్గర కావచ్చు, అట్లాగే పలు చోట్ల సీసీటీవీ ఫుటేజ్లో నమోదైంది ఆ కారు నెంబరు. దాంతోపాటుగా విశాఖపట్నంలో ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎక్కడ తిరిగారు, ఆ తర్వాత అక్కడి నుంచి కదా పోలీసులు తీసుకొచ్చింది ఆయన్ని విజయవాడకి. సో దీనికి ముందు ఏం జరిగింది, పదకొండవ తేదీన ఇక్కడ ఏదైతే వల్లభనేని వంశీ ఫ్లాట్స్ ఉన్నాయో ఆ ఫ్లాట్స్ లిఫ్ట్లో వంశీతో పాటుగా సత్యవర్ధన్ అనే యువకుడు ఇద్దరు కలిసి ఉన్నది, అది సీసీటీవీ ఫుటేజ్ ఉంది. సో వీటన్నిటి నేపథ్యంలో అసలు సత్యవర్ధన్ ఎప్పుడు ఎక్కడ ఎవరు బెదిరించారు ఏంటి, వీటితో పాటుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించిన కేసు, ఈ ఒకదానికి ఒకటి ఇంటర్లింక్డ్ కదా. ఇప్పుడు అక్కడ ఏదైతే బాధితుడిగా ఉన్నాడు అని చెప్పేసి ఫిర్యాదు చేసిన క్రమంలోనే కదా ఇవన్నీ లింక్, ఆ తర్వాత ఇతన్ని బెదిరించారని, కిడ్నాప్ చేశాడని ఇవన్నీ ఆరోపణలు వచ్చింది. సో ఇప్పుడు అవంతా కూడా జరగబోతుందా? తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఈ సత్యవర్ధన్ ఏదైతే అదిరించి బెదిరించి ఇది చేశారో, పైగా ఇవి కాకుండా ప్రలోభాలకు గురి చేశారు అని చెప్పేసి ఓ పాతి లక్షల రూపాయలు ఎంతో సబ్జెక్టు కరెక్షన్ ఆయనకి ప్రలోభాలకు గురి చేశారు. తీరా కట్ చేస్తే ఆ వాంగ్మూలం అంతా ఇప్పించుకున్న తర్వాత డబ్బు లేదు గిబ్బు లేదు ఎల్లరా నాయన అన్నట్లుగా కొన్ని కథనాలు కూడా వచ్చాయి. సరే, ఈ నేపథ్యంలో ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది? ఏదైతే ఈ యొక్క సత్యవర్ధన్కి సంబంధించిన వ్యవహారం, ఇది పైగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేసు, ఆషమాషి వ్యవహారం కాదు. సత్యవర్ధన్ అనేవి కూడా ఒక దళితుడు, మరి అతన్ని బెదిరించారు అని కిడ్నాప్ చేశారు అని మామూలుగా లేవు కదా. సో ఇప్పుడు పోలీసు విచారణ అనేది చాలా కీలకం. ఇక్కడ పోలీసు విచారణ ఎందుకు ఇంత కీలకమైనది పదే పదే చెబుతున్నాను తెలుసా మీకు? ఏదైతే వంశీని అరెస్ట్ చేసిన సమయంలో వల్లభనేని వంశీ గురించి పరామర్శకు ములాఖత్ అని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కదా, వచ్చిన తర్వాత బయట ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? ఆయన ఏదైతే సిఐ ఉన్నారో అరెస్ట్ చేసిన ఆయన, ఆయనకు ఒకటిన్నర సర్వీస్ సంవత్సరం మాత్రమే సర్వీస్ ఉంది, ఆ తర్వాత ఆయన రిటైర్ కాబోతున్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొస్తాను అని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు చూసారా. ఆ ఒక్క పాయింట్ వల్లనే ఇవాళ పోలీసులు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. సో అంటే ఇది ఫేక్ కేసు కాదు, ఖచ్చితంగా ఇది వీళ్ళు చేసినదే, అంటే వీళ్ళు ఈ ఆరోపణలు వస్తున్నాయి చూసారు, ఇవన్నీ వాస్తవమేనని చెప్పేసి పోలీసులు దాన్ని నిరూపించే బాధ్యతను భుజాన వేసుకొని పగడ్బందీగా అసలు ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది సాక్ష్యాధారాలతో సహా కోర్టులో రుజువు చేయాలి అనేదే పెట్టుకున్నారు. అది నార్మల్గా ఉన్నట్లయితే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ప్రెస్ మీట్లో మాట్లాడకపోయి ఉంటే బహుశా పోలీసులు అంత సీరియస్గా ఉండేవాళ్ళు కాదేమో. వామ్మో ఇప్పుడు ఈ రకంగా ఇది పెద్ద సీరియస్గా అయ్యేటట్లుంది, సో ఈ తరుణంలో మనం అటు ఇటుగా చేస్తే బాగోదు, పక్కాగా ఏమేమి జరిగింది అనేది కనుక మనం నిరూపించగలిగితే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అప్పుడు అంతే కదా. ఇప్పుడు ఏదైతే ఆ సిఐ గారు వార్నింగ్ మరి ఇచ్చారో, ఏ సీఐ గారికి అయితే వార్నింగ్ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ఆ సీఐ గారినే బెదిరించారు, బెదిరిస్తున్నారో లేకపోతే ఆయన్ని భయపెడుతున్నారో తెలియదు, కానీ మరి ఇప్పుడు ఆయన పైన ఆ బాధ్యత ఉంటుంది. సరే, ఇదంతా ఫ్యాబ్రికేటెడ్ కేసు కాదు, వాస్తవమైన కేసు అన్నట్లుగా. సో ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ అవకాశాలు ఉన్నాయి అన్నీ క్షుణ్ణంగా ఎంక్వైరీలు చేసి ఆ యొక్క విషయాన్ని బయటపెట్టాలి. ఈ కేసు మాత్రం ఫ్యాబ్రికేటెడ్ కేసు కాదు అని నిరూపించవలసిన బాధ్యత పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ తరుణంలో ఇప్పుడు ఏం జరగబోతుంది? వల్లభనేని వంశీని ఇక ఆషామాషీగా కాదు, దీనికి సంబంధించి పూర్తిగా ఏ ఒక్క అవకాశం ఉన్నది కూడా వదలకుండా ఎంక్వైరీ చేసి సాక్ష్యాధారాలతో సహా రుజువు చేయాలి. అదే కనుక రుజువు అయితే అప్పుడేమవుతుంది? ఖచ్చితంగా వల్లభనేని వంశీకి బెయిల్ రావడం అనేది కనా కష్టంగా మారుతుంది. సో ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? అసలు గోటితో పోయేదని గొడ్డల్లాగా తీసుకొచ్చుకుంది ఎవరు? ఈ కేసు ఏదైతే టీడీపీ కార్యాలయం పైన ధ్వంసం చేశారు అనే కేసు కనుక అలాగే ఉంచినట్లయితే బహుశా ముందస్తు బెయిల్ వచ్చేదేమో వల్లభనేని వంశీకి. అది కాస్త కిడ్నాపు, బెదిరింపులు, ప్రలోభాలు, ఇవన్నీ పైగా దళితులకు సంబంధించిన వ్యవహారం, ఇవన్నీ కూడా ఉదాహరణ కూడా చుట్టుకోవడం, మరలా దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోలీసులకు వార్నింగ్లు ఇవ్వడం. పోలీసులు కూడా ఆ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే మీ బట్టలు ఓడదీసేస్తాను, రేపు మరలా అధికారంలోకి వస్తాను, ఏ ఒక్కరిని వదిలిపెట్టను, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చేస్తాను, ఇవన్నీ కూడా ఛాలెంజ్లు చేసేసరికి వాళ్ళు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇది వల్లభనేని వంశీకి పెద్ద ఇబ్బందిగా మారింది. మామూలుగా అయితే సాదాసీదాగా ఉండేదేమో కేసు, ఇప్పుడు మాత్రం చాలా పకడ్బందీగా వల్లభనేని వంశీ అయితే ఇరుక్కుపోతున్నారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే కొంతలో కొంత ఊరటనిచ్చే అంశం ఏంటి అంటే ఆయనకి బెడ్ని కల్పించడం, ఆ బెడ్ సదుపాయం ఉండటం అనేది. మీరు కనుక గుర్తున్నట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నప్పుడు ఏ రకమైన హేళనలో ఆ వయసులో అలా ఉంటుందా ఎలా ఉంటుందా, రంభా వరసలు కొడితే దోమలు కుట్టక అని చెప్పేసి కొడాలి నాని గారు అంటాం. అలాగే తనకి అనారోగ్య కారణాలు ఉంటే దాన్ని హేళన చేసి మాట్లాడతాం, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు చివరికి ఏమైంది, నవ్వి నాప్సేనే పండుద్ది అంటారు చూసారా, అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఆ విధంగా జరిగింది. చివరికి వాళ్ళు నవ్విన వాళ్ళు కాస్త ఇప్పుడు ఇక్కడ ఇరుక్కుపోయారు, మరి అలా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే వల్లభనేని వంశీని ఈ మూడు రోజుల కస్టడీలో ఎటువంటి విషయాలు బయటికి రాబోతున్నాయి అనేది ఒక ఎత్తు. వీటితో పాటుగా ఈ ముందస్తు బెయిల్కి సంబంధించి ఏదైతే కౌంటర్ దాఖలు చేయమని కదా పోలీసుల్ని, అదైతే ఇప్పుడల్లా కౌంటర్లు దాఖలు చేయరు. ఆ విచారణ అంతా పూర్తయిపోయిన తర్వాత అప్పుడున్న పరిస్థితులు బట్టి వాళ్ళు కౌంటర్లు దాఖలు చేస్తారేమో అని అనుకోవాలి. మరి చూద్దాం ఇప్పుడు ఈ పోలీసు విచారణలో ఏ విషయాలు బయటికి రాబోతున్నాయి ఏంటి, మరి అవాక్కయ్యే వాస్తవాలు ఏదైనా ఉండబోతున్నాయా, దానివలన అది వల్లభనేని వంశీ గారితోనే ఆగిపోతుందా, ఇంకా ఎవరైనా ఇతరత్ర నాయకులు కూడా ఇరుక్కుపోతున్నారు. ఎందుకంటే విశాఖపట్నంలో ఆశ్రయం ఇచ్చింది ఎవరు, సత్యవర్ధన్ని తీసుకెళ్ళిన తర్వాత ఎవరింట్లో పెట్టారు, మరి అక్కడ వాళ్ళు కూడా ఈ కేసులో ఇరుక్కుపోయారు అనుకోండి, ఇక అది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు క్యూ కడతానే ఉంటారు. చూద్దాం చివరికి ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి ఏంటనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎట్టకేలకు పోలీస్ కస్టడీకి వల్లభనేని వంశీ, మరి పోలీసు విచారణలో ఏం జరగబోతుంది అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.